Hello viewers, welcome to HN9TV. Krishna Chaitanya junior college 18th anniversary సందర్భంగా పిల్లలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ సెలబ్రేషన్స్ ని మనం కూడా ఎంజాయ్ చేద్దాం రండి.
మేము చాలా సంతోషంగా ఉన్నామండి. అసలు మాకు 2 ఇయర్స్ నుంచి వెయిట్ చేసాం, దీనికోసమే వెయిట్ చేసినాం. ఓకే ఫైన్. యో యో, చాలా ఎంజాయ్ గా ఉన్నాం.
పద్మప్రియే పద్మ.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన రిజిస్ట్రార్ గారికి thank you sir, అడగగానే ఇక్కడ దాకా వచ్చినందుకు. ఈరోజు నిజంగా మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్కరిలో కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. లైఫ్ లో కూడా ప్రతి ఒక్కరి ఇలాగే రోజు కూడా ఎంజాయ్ చేస్తూ ఉండాలి. చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే నిన్నటి గురించి బాధపడుతూ ఉంటాం, రేపటి గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం. ఈ రోజు మనం ప్రెసెంట్ లో లీడ్ చేయడం అనేది మర్చిపోతూ ఉంటాం. మనం ఎప్పుడైనా కూడా హ్యాపీగా ఉండాలంటే ఎప్పుడు ఈ రోజు గురించి ఆలోచిస్తూ ఈ రోజు మనం హ్యాపీగా ఉంటే రేపు ఖచ్చితంగా ఈ రోజు కష్టపడుతూ ఉంటే రేపు ఖచ్చితంగా మనం మంచిగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు హ్యాపీగా ఉండాలని చూసుకుందాం. నిన్నటి గురించి ఆలోచించడం, రేపటి గురించి ఆలోచించడం అనేది ఆపేస్తూ, నేను చాలా మంది స్టూడెంట్స్ కూడా మీట్ అవుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా సార్ నాకు ఇంట్లో ప్రాబ్లం ఉంది, చదువుకోలేకపోతున్నాను, కాలేజ్కి కష్టంగా ఉంది అని చాలా మంది స్టూడెంట్స్ చెప్తూ ఉన్నారు. ఇప్పుడు కానీ ఎట్ ప్రెసెంట్ కానీ మనం కానీ హ్యాపీగా వర్క్ చేసుకుంటూ కష్టపడుతూ ఉంటే ఖచ్చితంగా రేపు అనే ఫ్యూచర్ అనేది ప్రతి ఒక్కరికి కూడా బాగుంటుంది. యూనివర్స్ ఎలా అంటే మనం ఏదైతే ఇస్తామో అదే మనకు వస్తూ ఉంటుంది. మనం కానీ మంచిగా కానీ ఉంటే, మంచిని కానీ ఇస్తూ ఉంటే మనకే అంతా మంచిగా జరుగుతుంది. మనం కానీ హ్యాపీనెస్ ని కానీ రిఫ్లెక్ట్ చేస్తూ ఉంటే మనం కానీ ఎప్పుడు హ్యాపీగానే ఉంటాం. మనం కానీ సాడ్ గా కానీ ఉంటే ఎప్పుడు కూడా మనం కూడా సాడ్ గా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది యూనివర్స్ ద్వారా కూడా. సో ఇవన్నీ కూడా ఎందుకు చెప్తూ ఉన్నా అంటే మేము కానీ సార్ వాళ్ళు కానీ అందరూ మారిపోతారని అయితే కాదు, బట్ ప్రతి ఒక్కరి లైఫ్ లో మూమెంట్ ఉంటుంది. అది పెద్దగా ఏం అవసరం లేదు, చిన్న మూమెంట్ అయినా కూడా ఒక విషయం ఎవరైనా చెప్తే అది మనకి లైఫ్ చేంజింగ్ మూమెంట్ ఉంటుంది. అలాంటి చెప్పగలిగే వాళ్ళు మనకి ఇక్కడ ఉన్నారు. రిజిస్ట్రార్ సార్ కానీ, కృష్ణారెడ్డి సార్ కానీ, చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ. సో వాళ్ళు చెప్పే అందరూ కూడా వాళ్ళు మాట్లాడిన సేపు ప్రతి ఒక్కరు కూడా కామ్గా ఉందాం, వాళ్ళు చెప్పే విందాం, అండ్ ఏదైనా మంచిగా అనిపిస్తే ఖచ్చితంగా ఫాలో అవుదాం. ఆల్ the best. రేపు రాబోయే ఎగ్జామ్స్ అందరూ కూడా బాగా రాస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
కలడు మరో బ్రహ్మ. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. తరతరాలకి తరగని వెలుగవుతారు, ఇలవేల్పులవుతారు.
కళాశాలల డీన్ శిరీష్ బాబు గారిని.
కృష్ణ చైతన్య విద్యా సంస్థల్ని ప్రారంభించి 1998లో ప్రారంభించాము. 26 సంవత్సరాలు పూర్తయింది. ఆ తర్వాత జూనియర్ కాలేజీ కానీ పీజీ కాలేజీ కానీ ఇలా అంచెలంచెలుగా మొదట 1000 స్టూడెంట్స్తో ప్రారంభించాము. ఈరోజు సుమారుగా 17,000 మంది పిల్లలు జూనియర్ కాలేజీ ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. డిగ్రీ కాలేజీ ప్రారంభంలో యూనివర్సిటీలోనే 1998లో పిల్లలకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ కోచింగ్ కానీ డిగ్రీతో పాటు అన్ని రకాల విద్య ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉండాలన్న ఆలోచనతో ఆ రోజు డిగ్రీ కాలేజీని ప్రారంభించాము. అది యూనివర్సిటీలో అన్ని స్థాయిల్లో కూడా మొదటి స్థానంలో ఉంది డిగ్రీ కాలేజీ. ఈరోజు కరెంట్ స్పోర్ట్స్ యాక్టివిటీస్లో కానీ క్యాంపస్ ఈవెంట్స్లో కానీ అన్నింటిలో కూడా హైయెస్ట్ నెంబర్లో కృష్ణ చైతన్య ఎప్పుడు కూడా డిగ్రీ కాలేజీ జరిగింది. ఎప్పుడు కూడా కమర్షియల్గా కాకుండా పిల్లలకి మంచి సర్వీస్, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ ఇవ్వాలని చెప్పని ఆలోచనతో కాలేజీని ప్రారంభించాము. అలా ఈరోజు జూనియర్ కాలేజీ కానీ ప్రతి యూనివర్సిటీకి ఒక 18th anniversary celebration జరగడం జరుగుతుంది. ముందు ముందు స్టూడెంట్స్ కావాలని ఈ మధ్య కూడా సార్ తీసుకురావడానికి అందరికీ మేము thanks. పిల్లలకి ఈరోజు హాజరు కావడం నాకు ఎంతో సంతోషకరమైన సార్ సార్ కూడా భవిష్యత్తులో కూడా కృష్ణ చైతన్య సంస్థలు ఎప్పుడు కూడా కొంత సర్వీస్ మోటోతో మంచి పిల్లల్ని తయారు చేయాలి, సమాజానికి మంచి పిల్లల్ని అందించాలి అన్న ఆలోచనతో ఉన్నటువంటి స్టాఫ్తో కానీ ప్రిన్సిపల్స్తో కానీ ఆ విధంగా మోటివేట్ చేస్తూ ఒక మంచి ఇన్స్టిట్యూషన్గా స్టేట్ వైడ్గా ఇది ఒక గుర్తింపు పొందడానికి తప్పకుండా మేము కృష్ణారెడ్డి సార్ కానీ అందరం కూడా కలిసి ప్రయత్నిస్తామని తెలియజేస్తా ఉన్నాను. నేను బేసిక్గా కృష్ణారెడ్డి సార్ దగ్గర మొట్టమొదటిగా చదువుకున్నాను. ఆ తర్వాత ఆయనతోనే కాలేజీ ప్రారంభించడం కానీ ఈరోజు ఈ కాలేజీ ఇలా డెవలప్ కావడం, ఎప్పటికీ కూడా కాలేజీని నా మొదటి ప్రాధాన్యతగా స్టూడెంట్స్ లైఫ్ ఎంత వాల్యుబుల్ నాకు తెలుసు కాబట్టి విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించి తప్పకుండా ఇంట్రెస్ట్ కానీ కేర్ కానీ తీసుకుంటామని అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కృష్ణ చైతన్య విద్యా సంస్థలో జూనియర్ కళాశాలల వార్షికోత్సవం సందర్భంగా నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. ముఖ్య అతిథిగా రావడానికి సంతోషపడుతున్నాను. పిల్లలు చాలా మందిని చూశాను. 3000 మంది విద్యార్థులు ఇక్కడ చదువుతూ ఉన్నారు. వాళ్ళందరికీ ఇన్స్పిరేషన్గా ఉండడానికి కొన్ని కొన్ని విషయాల్ని వాళ్ళు ఎలా ఉండాలి, ఏ విధంగా చేయాలి, ఏ కోర్సులు సెలెక్ట్ చేసుకోవాలి, వాళ్ళు ఏ విధంగా ముందుకెళ్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అనే దాన్ని విశదీకరించడానికి నేను ఇక్కడ వచ్చాను. కృష్ణ చైతన్య విద్యా సంస్థల వారందరినీ అభినందిస్తూ పిల్లలకు శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. వాళ్ళు రాబోయే ఎగ్జామ్స్లో మంచి మార్కులు తెచ్చుకోవాలని, మంచిగా చదివి విద్యా సంస్థకి మంచి పేరు నిలబెట్టాలని, వాళ్ళ భవిష్యత్తు బాగుపడాలని, వాళ్ళ భవిష్యత్తులో మంచిగా వాళ్ళు అనుకున్న స్థానాలకు రీచ్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
విజయం చేస్తారనేటువంటి దృఢ సంకల్పంతో ప్రోగ్రాం ఏర్పాటు చేస్తారనేటువంటి దృఢ సంకల్పంతో ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మహాగణాధిపతి దేవతాభ్యో నమః. లక్ష్మీనారాయణాభ్యో నమః. మహేశ్వరాభ్యో నమః. శ్రీమన్ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఓం ఐం హ్రీం ఐం క్లీం సం ఓం వత్యం యోరాపృణీమహి గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం. శన్నో అస్తు ద్విపదే తం చతుష్పదే. ఓం ఐం.
పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. శతమానం భవతి శతమనంతం భవతి శతమిదం దీర్ఘమాయుః. మనోవాంఛాఫల సిద్ధిరస్తు, అఖండ విజయ ప్రాప్తిరస్తు. శ్రీ పరమేశ్వర కరుణా కటాక్ష సిద్ధిరస్తు. తదాస్తు.